అనకాపల్లి జిల్లాలో భారీగా గంజాయిని పట్టుకున్న పోలీసులు. అనకాపల్లి మండలం బవులవాడ గ్రామ సమీపంలో అక్రమంగా తరలిస్తున్న సుమారు 10 లక్షలు విలువ చేసే 100 కేజీల గంజాయిని అనకాపల్లి జిల్లా పోలీసులకు ముందస్తు సమాచారం మేరకు పట్టుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రావణి తెలిపిన వివరాల ప్రకారం ముందుగా రాబడిన సమాచారం మేరకు వాహనాల తనిఖీ చేశారన్నారు. అల్లూరి జిల్లా ఏజెన్సీ నుండి కారులో అక్రమంగా తరలిస్తున్న సుమారు 10 లక్షలు విలువ చేసే 100 కేజీల గంజాయిని రవాణా చేస్తున్నారన్నారు. ముందస్తు సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేయగా పట్టుపడ్డ నిందితుల దగ్గర నుండి 3 సెల్ ఫోన్లు, ఒక ఎర్టిగా కారు స్వాధీనం చేసుకున్నామన్నారు.
అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న ఊడూరు జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగిందండి. జంక్షన్లో బేస్డ్ ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఒక ఎర్టిగా కార్ని చెక్ చేయంగా అందులో ఒక 100 కేజెస్ గాంజా అనేది దొరకటం జరిగింది. ఆన్ డీటెయిల్డ్ ఎంక్వైరీ తెలిసింది ఏంటంటే అందులో మాకు accused A2 and driver Rakesh, తర్వాత వీళ్ళిద్దరికి సప్లై చేసిన అతను ఉన్నాడు కొండబాబాని. వీళ్ళు ముగ్గురు కలిపి యాక్చువల్గా ఈ గాంజాని తీసుకెళ్తున్నారు. ఫోర్త్ పర్సన్ ఒక ఆయన ఉన్నాడు అందులో. అతను ఎప్పుడైతే పోలీస్ చెక్ చేస్తున్నాడో అది చూసి పారిపోయాడు. అతనే మేజర్ కల్ప్రిట్. అతన్ని కూడా పట్టుకునే చర్యలు చేస్తున్నాము. సో దీంట్లో భాగంగానే నిన్న ఒక Ertiga car, 100 kgs ganja and ఒక 2 సెల్ ఫోన్స్ సీజ్ చేసుకోవడం జరిగింది.
విలువ ఎంత?
ఏంటంటే
వాల్యూ.
గాంజా వాల్యూ వచ్చి రఫ్లీ 10 lakhs ఉంటుంది. 5 lakhs ఏమో దొరికింది, 5 lakhs ఇచ్చాడట. అండ్ 5 lakhs after selling ఇస్తానని చెప్పి తీసుకొచ్చాడు సెల్లర్ని కూడా. అందుకోసమే ఆ సెల్లర్ ఎవరైతే ఉన్నాడో ఆ సెల్లర్ని కూడా తీసుకురావడం జరిగింది ఈ కేసులో.
అంతకు ముందు వేరే కేసులు ఏమైనా ఉన్నారు?
వేరే కేసెస్లో కూడా ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు గాంజా కేసెస్లో. ఇక నుంచి మేము తెలియజేయబడింది ఏంటంటే బేసిక్గా ఎవరైతే గాంజా క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద ఇంక నుంచి మేము పీడీ యాక్ట్స్ ఇనిషియేట్ చేస్తాము. అండ్ వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రొసీడ్స్, ఈ గాంజా డబ్బులతో కొన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా మేము as a part of financial investigations అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఈ గాంజా అఫెన్సెస్ మీద.